అంకుల్ మేడం కాడికి.
ఎంత దయనీయమైన స్థితి అమ్మా. ఇంటికి పర్మిషన్ పంపలేదని మేము వాళ్ళ నుంచి తెచ్చుకుంటామంటారు. మేము కోరేది ఒకటే, బిడ్డ క్షేమంగా ఇక్కడ మంచిగా చదవాలని. చదవాలి అంటే బిడ్డ మా దగ్గర ఉండాలి. నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేసేది ఏమంటే, మూడు సార్లు మాత్రం ఆచరించమని నేను సభాముఖంగా పేరెంట్స్ అందరినీ కోరుతున్నా. ఇది మీ బిడ్డల క్షేమం కోసమే. ఎందుకు ఇంత రిజల్ట్ రావాలి అంటే మేమెంత చెప్తామన్నా గోడలకు చెప్పుకుంటామా? బిడ్డ ఉంటేనే కదా చెప్పుకునేది. కాబట్టి దయచే దయచేసి సహకరించండి. మళ్ళీ మేము రిజల్ట్స్ రావాలి అంటే ఖచ్చితంగా పిల్లలు మా దగ్గర ఉండి చక్కగా చదువుకోవాలి. మీరు వస్తే డిస్టర్బ్ అయిపోతుంది. తండ్రి వచ్చి పోయినారంటే మిగతా పిల్లలు కూడా వెళ్ళాలని ఆశపడతారు. పోయిన తర్వాత వచ్చిన తర్వాత ఒక వారం వాళ్ళు సెట్ కావడానికి టైం పడుతుంది. ఎంత చదువు వేస్ట్ అయిపోతుందో ఒకసారి మీరు గమనించండి. అదేవిధంగా మన కా సివిక్స్ లెక్చరర్ మేడం కొత్తగా వచ్చారు, రమణమ్మ మేడం.